హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్లాస్టిక్ పెరుగు డబ్బాలతో ఒక అందమైన basket తయారు చేయటం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా డబ్బా చివర ఉన్న రింగులను కట్ చేసి సపరేట్ చేసుకోవాలి. ఆ తరువాత కత్తెరతో డబ్బా మొదటి నుంచి చివరి వరకు సన్నటి పట్టీలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకే పీస్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తరువాత మనం వైర్ బుట్టలు ఏ విధంగా అల్లుతామో ఆ విధంగా మనం కావాల్సిన సైజులో అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. మనం తెలుపు రంగు బయటకు వచ్చేటట్టుగా అల్లుకోవాలి. అప్పుడు ఫైనల్గా ఈ basket తయారవుతుంది. అయితే ఈ ప్లాస్టిక్ వైర్ బలం తక్కువగా ఉండటం వల్ల తేలికపాటి ఐటమ్స్ను తీసుకువెళ్ళటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మనం సపరేట్ చేసిన రింగులను ఇలా హ్యాండిల్స్లా అమర్చుకోవాలి. ఈ బుట్ట మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. Okay friends, thank you for watching this video.